హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను paalakura కర్రీ చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా వెరైటీ ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక లావు కట్ట, పెద్ద సైజు కట్ట ఒకటి తీసుకోవాలండి. తీసుకొని ఇది మంచిగా సన్నగా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఆకుకూరలు అంటే మంచి ఆరోగ్యానికి మంచిది కదండి. ఇట్లా కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి, టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. paalakura ఇట్లా సన్నగా కట్ చేసుకొని 2-3 సార్లు నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. ముదురు కాడలు ఉంటే కట్ చేసి పడేసుకోవాలి. ఇట్లా నీట్గా తీసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు వేసుకోవాలండి. ఇలానే ఒక 2 టేబుల్ స్పూన్ల నూగులు వేసుకోవాలి, తెల్ల నూగులు. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. ఈ చల్లారిందాక పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇల్లు ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక 4 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 8 ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇందాక మనం నీటు కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ paalakura అంతా ఇల్లు వేసుకోవాలి. ఈ paalakura అంతా కలుపుకోవాలండి. చిటికడంతా ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కలుపుకుంటూ మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఎంత paalakura ఎంత అయింది చూడండి కొద్దిగా. ఇప్పుడు ఇదంతా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక 3 ఉల్లిగడ్డలు సన్న కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలి. జర మగ్గిందాక ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ మంచిగా మగ్గినాయి కదండి. ఇలా 1 టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా పచ్చివాసన పోయిందాక, పండుగ అయిందాక ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా మగ్గింది కదండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలంతా.
టమాటా paalakura తినని వాళ్ళు టమాటా వేసుకోకుండా కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు పిసికి పోసుకోవాలండి. ఇలా ఒక మీడియం సైజు టమాటాలు రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలానే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని చిన్న మంట మీద స్టవ్ సిమ్ పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, అడుగంటుకోకుండా. అవి మంచిగా మగ్గేసరికి మనం ఫ్రై చేసుకొని సల్లార పెట్టుకున్నాం కదండి ఈ పల్లీలు, నూగులు, పుట్నాలు. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇవన్నీ ఇలా పోసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. మూత పెట్టుకొని మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇక పొడి ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇళ్ళకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మంచిగా మగ్గిందేమో మూత తీసి చూసుకోవాలండి. టమాటా ఉల్లిగడ్డ మంచిగా మగ్గింది కదా, ఇలా 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇందాక మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పొడి అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది ఉడుకు పట్టినాక మూత పెట్టుకోవాలండి. మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇలా ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి paalakura, ఇదంతా వేసుకోవాలి. ఇలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి ఇలా కలిసిందాక. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు మంచిగా ఉడికింది కదా, మంచిగా సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది పక్కకు తీసుకోవాలండి. అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా 1 స్పూన్ నూనె వేసుకోవాలండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసి. 2 ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోవాలి. ఇలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఈ కడాయి మూత తీసుకోవాలి. paalakura మీద మూత తీసుకోవాలండి. ఇలా ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న పోపు అంతా ఇలా కలుపుకోవాలి. పోపు ఇల్లు వేసుకొని వెంటనే మూత పెట్టుకోవాలండి, టేస్ట్ బయటికి పోకుండా. మూత పెట్టుకున్నాం కదండి, తీసి చూసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని paalakura రెడీ అయిందండి. వేరే దాంట్లోకి తీసుకోవాలి. paalakura రెడీ అయిందండి. ఇట్లా చేసుకొని చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అన్నం, చపాతీ, రోటి దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ఇలా వెరైటీగా చేసుకొని చూడండి. ఇలా ఆకుకూరలు చాలా వెరైటీలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఆకుకూరలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, అప్పుడప్పుడు తినాలి. ఆకుకూరలు మంచిగా తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిన అవి కూడా చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.